కష్టం వృధా పోదు. దేవగిరికి రాజు శివానందుడు. ఆయన మంత్రి శేషగిరిది కపటబుద్ధి. రైతు సీతయ్య పొలం పక్కనే మంత్రిది కూడా ఉండేది. చాలా ఏళ్ల క్రితమే కొన్నా అస్సలు పట్టించుకునేవాడు కాదు. ఒకసారి పొలం గుర్తొచ్చి వెళ్ళి చూస్తే అంతా పిచ్చి మొక్కలు, రాళ్ళు, రప్పలతో నిండి ఉంది. శుభ్రం చేయడానికి సమయము, ధనము కూడా ఖర్చు అవుతుంది. పక్కనే సీతయ్య పొలం పచ్చగా కళకళ్లాడుతూ కనిపించింది. ఎలాగైనా దాన్ని సొంతం చేసుకోవాలనుకున్నాడు. సీతయ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి నేను పట్టించుకోవడం లేదని నా పొలంలో పంట వేశావా అని అడిగాడు. కంగారు పడ్డ రైతు, మీరు పొరపాటు పడుతున్నారు, ఇది నా పొలమే, కొన్నేళ్లుగా ఇందులో వ్యవసాయం చేసుకుంటున్నా అని బదులిచ్చాడు. లేదు లేదు, అదిగో పక్కన రాళ్ళు పిచ్చి మొక్కలతో కనిపించేది నీది అన్నాడు మంత్రి. ఇద్దరూ న్యాయం కోసం మహారాజు దగ్గరికి వెళ్ళారు. మంత్రి ముందుగా గుర్రబండిలో రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజా, నా పొలాన్ని సీతయ్య ఆక్రమించాడు, పక్కనే చిట్టడవిలా ఉన్నదాన్ని నాదంటున్నాడు అంటూ నమ్మపలికాడు. మంత్రి మాటలే నమ్మిన రాజు ఆ పొలాన్ని వదిలేయాలని సీతయ్యకు ఆదేశించాడు. మరో దారి లేక ఆ రాళ్ల పొలాన్ని సాగుకు అనువుగా మార్చుకోవాలని అనుకున్నాడు. నెల రోజులు కష్టపడి పంట వేసేందుకు సిద్ధం చేశాడు. ఒకరోజు మహారాజు, మంత్రి పక్క రాజ్యానికి వెళ్ళి తిరిగొస్తున్నారు. ఇంతలో సీతయ్య కొత్తగా పంట వేస్తున్న పొలంతో పాటు ఇంతకుముందు వదిలేసినటువంటి పొలానికి కూడా నీరు పెడుతున్నాడు. రాజు సీతయ్యను గమనించాడు. సీతయ్య, ఆ పొలం నీది కాదని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వెళ్తున్నావు అన్నాడు. మహారాజా, ఈ పొలాన్ని మొదటి నుంచి నేనే చేస్తున్నాను. నీళ్లు లేక కోతకు వచ్చిన పంటంతా ఎండిపోవడం చూస్తే కడుపు తరుక్కుపోతోంది. ఇప్పుడెవరూ పట్టించుకోవడం లేదు, అందుకే నీరు పెడుతున్నాను అన్నాడు. పక్కనే ఉన్న మంత్రిని రాజు ప్రశ్నించాడు. మంత్రి తడబడుతూ పొంతనలేని సమాధానాలు చెప్పాడు. రాజుకు విషయం అర్థమయ్యి గట్టిగా నిలదీశాడు. మంత్రి, నన్ను క్షమించండి, రాళ్లున్న పొలమే నాది, ఇది సీతయ్య పొలమే అన్నాడు. దానితో రాజు మంత్రికి రాజ్య బహిష్కరణ, నమ్మక ద్రోహానికి శిక్ష వేసి రాజ్యం నుంచి బయటికి పంపించాడు. సీతయ్య పొలాన్ని అతనికి అప్పగించాడు. సీతయ్య కష్టం ఎప్పటికీ వృధాగా పోదని, అలాగే మోసము ఎక్కువ కాలం దాగదనుకుంటా అనుకుని రాజుకు నమస్కరించాడు సీతయ్య.